కోరిన కోర్కెలు తీరాలంటే మోహిని ఏకాదశి రోజున ఏ వస్తువులు దానం చేయాలంటే, హిందూ మతంలో ఏకాదశి తిథికి విశిష్ట స్థానం ఉంది. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని 11వ రోజున ఏకాదశి తిథిని మోహిని ఏకాదశిగా జరుపుకోనున్నారు. ఈ రోజున మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. అంతేకాదు, మోహిని ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు విశిష్ట స్థానం ఉంది. మోహిని ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలతో విష్ణువు అనుగ్రహం లభిస్తుందని, భక్తులందరికీ పుణ్య ఫలితాలు లభిస్తాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. మోహిని ఏకాదశి రోజున దానం చేయడం వల్ల పుణ్యం పొందడమే కాదు, జీవితంలో కష్టాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. ఎవరైనా మోహిని ఏకాదశి వ్రతాన్ని చేయవచ్చు. అంతేకాదు, ఆ రోజున శక్తి మేరకు దానం చేయవచ్చు. అవసరంలో ఉన్న వ్యక్తికి విరాళం ఇవ్వవచ్చు. దానం చేసేటప్పుడు దానం చేసిన వస్తువుల స్వచ్ఛతను గుర్తుంచుకోండి. అలాగే దాన ధర్మాలు పుణ్యం పొందడానికే కాదు, పేదవారికి సహాయం చేయడం కోసం అని కూడా గుర్తుంచుకోవాలి. ఏకాదశి ఉపవాసం దానం చేసిన తర్వాత మాత్రమే సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం ప్రజలు మోహిని ఏకాదశి వ్రతం, పూజా విధానం, పారణ సమయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సంవత్సరం 2024లో మోహిని ఏకాదశి ఆదివారం మే 19న సూర్యోదయంతో ప్రారంభమై మరుసటి రోజు మే 20న సూర్యోదయం తర్వాత ముగుస్తుంది. ద్వాదశి నాడు ఉపవాస దీక్ష విరమించే సమయం మధ్యాహ్నం 3:17 వరకు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.